కాకరకాయ అంటే అస్సలు నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకుని తినేస్తారు. ఈ రెసిపీ తిన్నారంటే కాకరకాయ తింటున్నారో లేకపోతే ఏదైనా వెజిటేబుల్ తింటున్నారో అర్థం కాదు, అంత బాగుంటుంది. మనం చేసినట్టు రెసిపీ చేశారంటే కాకరకాయలో ఉన్న చేదు మొత్తం కూడా పట్టుమని ఎగిరిపోయి మంచి టేస్ట్ వస్తుంది. నార్మల్ గా కాకరకాయకి చేదే కాకుండా వేరే టేస్ట్ కూడా ఉంటుంది. ఆ టేస్ట్ కోసమైనా కాకరకాయని తినాల్సిందే. ఈ కాకరకాయ రెసిపీ మాత్రం అద్దరిపోయింది. మీ ఇంట్లో ఎవరికైనా కాకరకాయ నచ్చకపోతే ఇలా చేసి పెట్టండి. నెక్స్ట్ టైం నుంచి కాకరకాయని కూడా వదిలిపెట్టరు. దీంతో పాటు నేను పప్పుచారు కూడా చేశాను.
సో కాను
కాకరకాయలో ఉన్న స్టఫ్ అంతా కూడా చూసారా, ఎక్కడ చెదిరిపోకుండా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ నిజంగానే చేదు లేకుండా అదిరిపోయింది. సో కాకరకాయలు తీసుకుని పైన లైట్ గా చెక్కు తీసుకుని అటు ఇటు కట్ చేసుకుని మధ్యలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి.
the ని
తర్వాత స్టఫింగ్ కోసం ఇక్కడ చూపిస్తున్నవన్నీ తీసుకుని పల్లీలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఏదైనా పచ్చిపప్పు లేదా గుమ్మడి పప్పు ఆయిల్ వేయకుండా బ్రౌన్ కలర్ లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఉ లి
ఇప్పుడు అదే పాన్ లో ఆయిల్ వేసుకుని హాఫ్ కేజీ కాకరకాయలు అయితే మూడు ఉల్లిపాయలు తీసుకుని బాగా ఆయిల్ లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరుక్కోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్రౌన్ ఆనియన్ కూడా పక్క తీసి పెట్టేసుకోవాలి.
ఇన్
తర్వాత అదే ఆయిల్ లో కాకరకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న వాటిని కూడా ఇలా మిక్సీ జార్ లో వేసుకుని కచ్చపచ్చగా పౌడర్ చేసుకుని ఆనియన్స్ కూడా అందులో వేసుకుని మొత్తం కలిపేసుకుని స్టఫ్ చేసేసుకోవాలి.
లో ని
పాన్ లో కొద్దిగా ఆయిల్ వేసుకుని వీటిని అన్నింటిని మిగిలిన పల్లీల పౌడర్ కూడా వేసేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే అదిరిపోతుంది.
లి వేసేసి.